ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊళ్ళో నలుగురు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఒక ముని దగ్గరకు వెళ్ళి ఎవ్వరికీ నేర్పని విద్య ఏదైనా నేర్పమని కోరారు. అయితే అటువంటి విద్యలతో ఇబ్బందే తప్ప ఉపయోగం ఉండదని ఆ ముని చెప్పాడు. అయినప్పటికీ నేర్పమని పట్టుబట్టారు ఆ నలుగురు. తప్పేది లేక ముని ఆ నలుగురికి నాలుగు ప్రత్యేక విద్యలను నేర్పాడు. వారు ఆ విద్యలను నేర్చుకుని తమ ఊరికి ప్రయాణమయ్యారు. ఒక అడవి గుండా ప్రయాణిస్తూ ఉండగా మార్గ మధ్యంలో వాళ్ళకి కొన్ని ఎముకలు కనిపించాయి. అవి చూడగానే ఆ నలుగురికి తమ తమ విద్యలను ప్రదర్శించాలనే అవకాశం దొరికినందుకు సంతోషం కలిగింది. మొదటివాడు ఎముకల వాసన చూసి, ఇవి సింహం ఎముకలురా అన్నాడు. రెండోవాడు, నేను నా విద్యతో వీటన్నిటినీ కలిపి అస్థిపంజరం చేస్తాను అని అలాగే చేశాడు. మూడవవాడు, నా విద్యతో ఈ అస్థిపంజరంపై మాంసాన్ని చర్మాన్ని తెస్తాను అని మంత్రం చదివి సింహాన్ని తయారు చేశాడు. నాలుగోవాడు, ఇప్పుడు నా విద్యను ప్రదర్శిస్తాను చూడండి అని మంత్రం చదివి ఆ సింహానికి ప్రాణం పోశాడు. దానికి ప్రాణం వచ్చింది. వెంటనే సింహం లేచి కూర్చుంది. ఆ నలుగురు తమ తమ విద్యలు విజయవంతమైనందుకు సంతోషించారు. ఇంత మంచి విద్యలను ఇంతకాలం నేర్చుకోకుండా ఉన్నందుకు బాధపడ్డారు. ఇక బయలుదేరదామని అనుకుంటూ ఉండగా వాళ్ళు ప్రాణం పోసిన సింహం మీదకు దూకడానికి సిద్ధమైంది. ఎదురుగా ఉన్న నలుగురిని చంపింది. తమ వల్ల ప్రాణం పోసుకున్న సింహం తమనేమీ చేయదనుకున్నారు ఆ నలుగురు స్నేహితులు. కానీ ఆ సింహం అమాంతంగా వాళ్ళని చంపి తినేసి తన దారిని తాను వెళ్ళిపోయింది. పెద్దల మాట వినాలి, లేకపోతే ఈ నలుగురు స్నేహితులకి జరిగినట్టే నష్టం వాటిల్లుతుంది.